ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజు ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఎట్లా రేట్ ఇవి? ఏం రేట్ ఇవి? 1.25 చెప్పుకొని చెప్తున్నారు. 1,25,000. ఏ ఊరు మనది? జూరాల డ్యామ్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? శేఖర్ రెడ్డి అంట ఇవి. నెంబర్ నోటెడ్ లేదా? ఎవరికి లేదా? నెంబర్ తెలుసా నీకు?
96
9603125615. ఏం పేరు? అంజిరెడ్డి. ఇవి పని బాగోతా? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 95,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మీరెంత ఉన్నారు ఫైనల్?
పైన ఉన్నాం. 1,10,000, 1,05,000.
1,05,000, 1,10,000 వస్తే ఇడవనికైతే సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ సేల్ కాకుంటే వీళ్ళతో కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.